రంగారెడ్డి జిల్లా తుర్కయంజాల్ మున్సిపాలిటీ తొర్రూరు ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి క్యాంప్ కార్యాలయంలో ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని ఇబ్రహీంపట్నం నియోజకవర్గం రాష్ట్రం నలుమూలల నుండి ఎమ్మెల్యే రంగారెడ్డి అభిమానులు భారీ ఎత్తున కదిలి వచ్చి తమ ప్రియతమ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపాలిటీ మాజీ వైస్ చైర్పర్సన్ గుండ్లపల్లి హరితా ధనరాజ్ గౌడ్ దంపతులు ఏర్పాటు చేసిన గజమాల మరియు ఏఎంసీ చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి ఏర్పాటు చేసిన స్వాగత రథం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర road development corporation chairman Malreddy Ramreddy, TG CAB vice chairman Turkayamjal రైతు సేవ సహకార సంఘం చైర్మన్, డిసిసిబి చైర్మన్ కొత్తకుర్మ సత్తయ్య, పెద్దంబర్పేట్ మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, బాటసింగారం వ్యవసాయం మార్కెట్ కమిటీ చైర్మన్, మాజీ పసుమాముల సర్పంచ్ కొత్తపల్లి జైపాల్ రెడ్డి, మాజీ కౌన్సిలర్ టీపీసీసీ సభ్యులు కాకుమాను సునీల్, మాజీ కౌన్సిలర్ నక్కా శివలింగం గౌడ్, మాజీ కౌన్సిలర్ గ్యారెల శ్రీనివాస్ గౌడ్, మాజీ జెడ్పీటీసీ సభ్యులు Bingidas Goud, AMC vice chairman CS Bhaskarachari, మాజీ కౌన్సిలర్లు వేముల స్వాతి అమరేందర్ రెడ్డి, కౌశిక ఐలయ్య, పలువురు మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీటీసీ మెంబర్లు, భారీ సంఖ్యలో ప్రజలు హాజరయ్యారు. జై రంగన్న నినాదంతో ఆ ప్రాంతమంతా మారుమోగింది.
జన్మదిన వేడుకల సందర్భంగా ఇక్కడికి వచ్చేసిన మీ అందరికీ గట్టిగా చప్పట్లతో మాయన్న మల్రెడ్డి రంగన్న.
ప్రజల బాధలను పరిష్కరించ పల్లెలకొచ్చిండే మాయన్న మల్రెడ్డి రంగన్న. దోపిడి దొంగల భరతం పట్టిండే. జరుపుకుంటున్నటువంటి సందర్భంగా అన్నగారికి తల వంచి వారి పాదాలకు వందనాలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు వర్ధిల్లాలని చెప్పి గొప్పగా ఆయన ఆరోగ్యాలతో వర్ధిల్లాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ధనరాజ్ గౌడన్న దర్శనన్న నాయకత్వంలో మమ్మల్ని ఇక్కడికి రప్పించి అన్నగారి జన్మదిన శుభాకాంక్షలు ఖచ్చితంగా నువ్వు ఉండాలని చెప్పి రప్పించినందుకు అన్నలకు
మరొకసారి అన్నగారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం, మల్రెడ్డి రంగారెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.
ఈ పండుగ దినాన ప్రతి సంవత్సరం వేలాదిగా తరలి వచ్చి నన్ను ఆశీర్వదిస్తున్న మన నియోజకవర్గ నా కుటుంబ సభ్యులు, ఈ ప్రాంతంలో ఉండేటువంటి గ్రామ గ్రామాన, పల్లె పల్లెన, ప్రతి వార్డు వార్డున నుంచి వచ్చిన మా అన్నదమ్ములు పండగాన్ని వదిలిపెట్టి నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి మా అక్క చెల్లెళ్ళు ఆకాంక్షలు తెలియపరుస్తున్నా. విజయదశమి అంటేనే మనందరికీ ఒక పెద్ద పండుగ. ఈ పండుగలో ఇదొక పండుగగా మీరు ఈ సందర్భంగా మీకు నేను మనవి చేస్తున్నా. ఈరోజు నిజంగా ఇంతమంది వేలాది మంది వచ్చి, మరి ఇంతకు ముందే మన సోమన్న గారు చెప్పిండ్రు, సోమన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి 10 సంవత్సరాలు కాలుకు గజ్జగట్టి మరి ఎంతో కష్టపడ్డటువంటి వ్యక్తి మరి ఏపూరి సోమన్న గారు. ఆయనను కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. ఈరోజు నిజంగా మనందరూ నాయకులు, కార్యకర్తలు గ్రామ గ్రామం నుంచి, వార్డు వార్డు నుంచి వేలాదిగా వచ్చినా నేను అందరితో మాట్లాడడానికి కూడా నాకు సమయం ఇవ్వలేదు వేదిక మీద. మరి వాళ్ళ యొక్క ఆతృత, వాళ్ళ యొక్క ప్రేమ అది, అందుకే నేను ఇంకా ఎంతమంది వచ్చినా నిలబడిపోయినాను. కాబట్టి మీ అందరికీ ఇక్కడ మరి మైక్ ద్వారానే మీ అందరికీ నేను హృదయపూర్వకమైనటువంటి విజయదశమి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నా అని చెప్పి మీకు మరొకసారి తెలియపరుచుకుంటూ.